తెలంగాణలో పెన్షన్ తీసుకునే వారికి గుడ్ న్యూస్. ఇక ఆ ఇబ్బంది అనేది ఉండదు, చాలా ఈజీగా తీసుకోవచ్చు. తెలంగాణలో పెన్షన్ తీసుకునే వారికైతే మరో తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఈ తెలంగాణలో చేయూత పెన్షన్లు తీసుకునే వారికి గుడ్ న్యూస్ అండి. ఇక నుంచి పెన్షన్ తీసుకునే సమయంలో ఇబ్బందులు ఉండవు. జూలై 29 నుండి ముఖ గుర్తింపు అనగా ఫేషియల్ రికగ్నైజేషన్ విధానం ద్వారా చేయూత పెన్షన్లు పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న విజ్ఞప్తి అండి. నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీలో ఎవరైనా ఈ వీడియో కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల పరోక్షంగా ఇంకొంతమందికి చేరుతుంది కాబట్టి అదేవిధంగా సాయం చేసినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడమే కాదు, బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీరు చేయడం వల్ల ప్రతి వీడియో మీకు చేరుతుంది. మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలిసే అవకాశం చాలా ఉంటుంది కాబట్టి తెలియని వాళ్ళకి మీరు సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు ఇకపోతే లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడగలిగితే పూర్తి సమాచారం మీకు అందుతుంది. మీరు స్కిప్ చేసి చూడడం వల్ల మిస్ అవుతారు కాబట్టి దయచేసి పూర్తిగా వీడియో చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తెలంగాణలో చేయూత పెన్షన్లు తీసుకునే వారికి ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఇక నుంచి పెన్షన్లు తీసుకునే సమయంలో ఇబ్బందులు ఉండవు. జూలై 29 నుండి ముఖ గుర్తింపు ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా చేయూత పెన్షన్లు పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఈ వినూత్న పద్ధతి ద్వారా 44 లక్షల మంది లబ్ధిదారులకు పారదర్శకంగా పెన్షన్లు అందజేయటం అనేది ప్రభుత్వ లక్ష్యమని అధికారులు పేర్కొన్నారు. అదే క్రమంలో ప్రస్తుతం అమల్లో ఉన్న బయోమెట్రిక్ విధానంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతున్నాయని అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చాలామంది వృద్ధుల వేలిముద్రలు అదృశ్యం కావడంతో వారికి పెన్షన్లు అందడం లేదు. అంతేకాకుండా కొంతమంది పెన్షనర్ల నిధులను ఇతరులు మోసపూరితంగా కాజేస్తున్న సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారంతో ముఖ గుర్తింపు విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది.
మొదటి దశలో పోస్టాఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతున్న 23 లక్షల మందికి మాత్రమే ఈ విధానం వర్తిస్తుంది. నగరాలు, పట్టణాల్లోని బ్యాంకు ఖాతాల ద్వారా పెన్షన్లు పొందుతున్న 21 లక్షల మందికి ప్రస్తుత విధానమే కొనసాగుతుంది. ఈ కొత్త విధానం కోసం ప్రత్యేకంగా ఒక యాప్ను రూపొందించారు. పోస్ట్ మాస్టర్లు, పోస్ట్ మ్యాన్లు, పంచాయతీ కార్యదర్శులు, బిల్ కలెక్టర్లకు ఈ యాప్ను ఉపయోగించడంపై ఇప్పటికే ట్రైనింగ్ ఇచ్చారు. సుమారు 11, 13 కోట్లతో 6,000 మంది పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ మాస్టర్లను కొత్త స్మార్ట్ ఫోన్ల కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చారు. రాష్ట్ర స్థాయి అధికారులకు ఇప్పటికే శిక్షణ పూర్తి కాగా నేడు పోస్టల్ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు శిక్షణ ఇస్తారు. అనంతరం వారు యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు. సోమవారం పెన్షన్లకు అవసరమైన నిధులను ప్రభుత్వం విడుదల చేస్తుంది. మంగళవారం జూలై 29 నుంచి ఈ కొత్త విధానాన్ని ప్రారంభించాలని అన్ని జిల్లాలకు ఆదేశాలు జారీ చేశారు. లబ్ధిదారులు పోస్టాఫీస్కి వెళ్ళినప్పుడు వారి ఫోటో తీసి ఆధార్లో ఉన్న ఫోటోతో సరిపోల్చి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత వారికి పెన్షన్ చెల్లిస్తారు. ఒకవేళ ఎవరైనా ఫోటోలు తీయలేని పరిస్థితిలో ఉంటే వారికి బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ ఇస్తారు. ముఖ గుర్తింపు, బయోమెట్రిక్ రెండు పనిచేయని సందర్భాలలో గ్రామ కార్యదర్శులు వేలిముద్రలు వేసి పెన్షన్ ఇప్పించేందుకు ఏర్పాట్లు చేస్తారు. ఈ కొత్త విధానం వల్ల పెన్షన్ పంపిణీలో మరింత పారదర్శకత, జవాబుదారితనం వస్తుందని ప్రభుత్వం ఆశిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు cachichats, bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.